రాజస్థాన్లోని జయపురలో అరెస్టైన కిడ్నాపర్ నుంచి వేరు చేస్తున్న క్రమంలో రెండేళ్ల బాలుడు కన్నీటి పర్యంతమయ్యాడు. పద్నాలుగు నెలల వయసులో కిడ్నాప్ చేసిన తనూజ్ అనే వ్యక్తి సుమారు ఏడాది పాటు ఆ చిన్నారి బాగోగులు చూశాడు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య అనుబంధం పెరిగింది. బాలుడిని కిడ్నాపర్ నుంచి వేరు చేసి తల్లిదండ్రులకు అప్పగించగా వారిని గుర్తుపట్టలేకపోయిన ఆ చిన్నారి కిడ్నాపర్ వద్దే ఉంటానంటూ గట్టిగా ఏడ్చాడు.
ఈ దృశ్యం ఓ తండ్రి నుంచి బిడ్డను వేరు చేస్తున్నవి అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఇవి రాజస్థాన్లోని ఓ కిడ్నాపర్ చెర నుంచి బాలుడిని విడిపిస్తున్న దృశ్యాలు. అక్కడ కనిపిస్తున్న చిన్నారి పద్నాలుగు నెలల వయసులో ఇంటి బయట ఆడుకుంటున్నప్పుడు కిడ్నాప్నకు గురయ్యాడు. ప్రస్తుతం ఆ బాలుడి వయస్సు రెండేళ్లు. తనకు ఊహ తెలియని వయసులో అపహరణకు గురైన ఆ బాలుడు కిడ్నాపర్నే తన సంరక్షకుడిగా భావించి అతడితో అనుబంధాన్ని పెంచుకున్నాడు. ఈ నేపథ్యంలో కిడ్నాపర్ను అరెస్టు చేసిన పోలీసులు ఆ బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించేందుకు ప్రయత్నించగా ఆ చిన్నారి గట్టిగా ఏడవడం ప్రారంభించాడు. కన్నీటి పర్యంతమైన ఆ చిన్నారిని చూసి కిడ్నాపర్ సైతం ఉద్వేగానికి గురయ్యాడు. కిడ్నాపర్ నుంచి వేరు చేసిన బాలుడిని పోలీసులు తల్లిదండ్రులకు అప్పగించారు. కానీ ఆ బాలుడు తన తల్లిదండ్రులను గుర్తించలేదు. వారి వద్దకు వెళ్లేందుకు నిరాకరించి బిగ్గరగా ఏడ్చాడు. తనకు తెలిసినప్పటి నుంచి కిడ్నాపరే అతని బాగోగులు చూసుకున్నాడు. ఆ చిన్నారికి కిడ్నాపర్కు మధ్య విడదీయలేని అనుబంధం ఏర్పడింది. ఆ చిన్నారిని సముదాయిస్తూ ఎత్తుకున్న తల్లి ఆనందంతో ముద్దులాడింది. బాలుడిని కిడ్నాప్ చేసిన వ్యక్తి పేరు తనూజ్ అని తెలిపిన పోలీసులు అతడు ఉత్తరప్రదేశ్లో సస్పెండ్ అయిన కానిస్టేబుల్గా గుర్తించారు.